Welcome to B G N Telugu updates. Tamil star hero Vijay ఇటు సినిమాలతో పాటు అటు రాజకీయాల్లోనూ బిజీగా గడుపుతున్నారు. ఇటీవలే ఆయన ఓ కొత్త పార్టీని అనౌన్స్ చేశారు. దీంతో ఇక vijay సినిమాలకు గుడ్ బై చెప్పనున్నారని, పూర్తిగా రాజకీయాలపైనే ఆయన దృష్టి పెట్టనున్నాడని కోలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఇక ఈ న్యూస్కు తగ్గట్టే vijay చివరగా ఓ రెండు మూడు సినిమాల్లో నటించి తన ఫ్యాన్స్కు I feast ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారని టాక్ వస్తోంది. ఇక ఈ క్రమంలోనే vijay చివరి సినిమాకు పెద్ద కష్టమొచ్చిందనే న్యూస్ వస్తోంది కోలీవుడ్ మీడియాలో. vijay ప్రస్తుతం గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ సినిమాలో నటిస్తున్నాడు. సెప్టెంబర్ ఐదున సినిమా విడుదలకు మేకర్స్ సన్నాహాలు కూడా చేస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత అట్లీ డైరెక్షన్లో దళపతి అరవై తొమ్మిది సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు vijay. ఈ సినిమాతోనే పూర్తిగా తన ఫిల్మ్ కెరీర్కి గుడ్ బై చెప్పాలని చూస్తున్నారట. అయితే ఈ సినిమాకే ఇప్పుడు చిక్కుల్లో పడిందట. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఇప్పుడు నిర్మాత కష్టం వచ్చింపడిదంట. vijay అరవై తొమ్మిదవ చిత్రాన్ని ఆర్ఆర్ఆర్ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తారని గతంలో వార్తలు వచ్చాయి. Like, comment, subscribe.